శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ బంధువులందరికీ నా నమస్కారాలు. పరమాత్మ సాక్షాత్కారం పొందడానికి శాస్త్ర గ్రంథాలు రెండు మార్గాలను చెబుతున్నాయి. అవి మొదటిది కర్మయోగం, రెండవది జ్ఞానయోగం. లోకంలో కర్మలు చేయకుండా ఎవరూ ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఫలితాన్ని ఆశిస్తారు. కొందరైతే ఏ పని చేయకుండా ఫలితం కోసం ఎదురు చూస్తారు. మంచి పనులు చేస్తూ ఫలితం కోసం ఎదురు చూడకుండా ఉండేవారిని కర్మయోగులు అని అంటారు. ఉదాహరణకు జనచక్రవర్తి, శిబి చక్రవర్తి, రంతిదేవుడు, వీళ్లను కర్మయోగులు అంటారు. లోకానికి ఉపకారమైన పనులు చేస్తూ వంద సంవత్సరాలు జీవించమని వేదం చెప్తుంది. నువ్వు కర్మకు అధికారివి మాత్రమే, ఫలితానికి కాదు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో రెండు నలభై ఏడులో చెప్పాడు. మనిషి దైనిక జీవనం మొత్తం కర్మలతోనే నిండి ఉంటుంది. పుణ్యం కావాలంటే పుణ్యకర్మలు చేయాలి. పాపాలు చేస్తూ సుఖాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారు. అయితే మనం చేసే కర్మలు పాపంతోనో లేక పుణ్యంతోనో దేనికి ముడిపడి ఉందన్నది ఉందన్నది దేనితో ముడిపడి ఉందన్నది మనకు తెలియకపోవచ్చు, కానీ పరమాత్మకు తెలుసు. మరి కర్మ ఫలితాలను ఆశించినప్పుడు కర్మలు ఎందుకు చేయాలి? ఏ కర్మ చేయకుండా ఉంటే సరిపోతుంది కదా అంటే దీనికి కూడా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మనిషి ఏ పని చేయకుండా ఉండలేడు. దానికి కారణం ప్రకృతి నుంచి పుట్టిన సత్వగుణానికి, రజోగుణానికి, తమోగుణాలకు బానిస అవుతాడు. అందువలన కర్మ చేయడానికి బాధ్యుడవుతాడు. అందువలన కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడని. ఉత్తమ మానవుడు తన సుఖానికి కారణం పుణ్యమని, దుఃఖానికి కారణం పాపమని తెలుసుకుంటాడు. ఎన్ని జన్మలెత్తినా కర్మ ఫలితం మనిషిని విడిచిపెట్టదు. కర్మ ఫలితం అదృష్ట రూపంలో ఉండి మనిషికి సుఖాలను దుఃఖాలను కలిగిస్తుంది.
సుఖదుఖాలను మనిషికి ఇచ్చేవాడు ఒకడున్నాడు, అతడే పరమాత్మ. సుఖదుఖాలను మనిషికి ఇచ్చేవాడు ఒకడున్నాడు, అతడే పరమాత్మ అని తెలుసుకొని ఫలితాన్ని పక్కన పెట్టి మంచి పనులు చేసేవాడు ఉత్తమ మానవుడు. తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే ఒకరి కర్మ ఫలితం మరొకరికి చెందదు, చెందనే చెందదు. ఎవరి కర్మకు వారే బాధ్యులు, ఫలితానికి అర్హులు కూడాను. పరమాత్మ పాపాలను పోగొట్టేవాడని అనుకుంటారు. ఊరకనే ఎందుకు పోగొడతాడు? కర్మ ఫలితాన్ని అనుభవించేలా చేసి అప్పుడు పాపాలను పోగొడతాడు పరమాత్మ. అందుకనే యోగులు కర్మ ఫలితాలను అనుభవిస్తూ కొత్త కర్మలు చేస్తూ వాటి ఫలితాలను పరమాత్మకే సమర్పించేస్తారు. ఇలాంటి వారిని నిష్కామ కర్మయోగులంటారు. జ్ఞానయోగం కర్మయోగం కంటే భిన్నంగా ఉన్నప్పటికీ కర్మ జ్ఞానయోగాలు రెండూ అనుసరించదగినవే. ఈ విషయం యజుర్వేదంలో ఉంది. కర్మయోగం మృత్యుముఖం నుంచి తప్పిస్తుంది, జ్ఞానయోగం మోక్షాన్ని అందిస్తుంది. అందుకని పరమాత్మ పట్ల నిష్ట కలిగిన వారు ఫలితం కోరని పనులు చేస్తూ పరమాత్మ స్వరూపం తెలుసుకొని జ్ఞాన మార్గంలో పయనిస్తూ శాశ్వతమైన ఆనందాన్ని అనుభవిస్తారు.
వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి నన్ను ప్రోత్సహించండి.